హలో అండి, welcome to SV boutique. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి మ్యాష్ మెలోన్ అండ్ డోలా అండి, రెండు కూడా ఉన్నాయన్నమాట. మ్యాష్ మెలోన్ డోలా రెండు ఉన్నాయి. హెవీ ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చాయండి. చూడండి, బోర్డర్ చూస్తే మనకి క్వాలిటీ అనేది అర్థమవుతుంది. సూపర్ క్వాలిటీ అయితే ఉంది. క్లాత్ కూడా ఇన్ని డేస్ కన్నా కూడా ఇది ఇంకా చాలా బాగుందండి. అండ్ ఇవి వచ్చేసి నేను కటింగ్ చెప్తున్నాను, ప్లీజ్ నా వాయిస్ క్లియర్గా వినండి. చాలామంది బార్ చీరలు అనుకుంటున్నారు, కటింగ్ కుచ్చుళ్ళలోకి వచ్చింది అనుకుంటున్నారు, అలా ఉండవండి. ఇవి వచ్చేసి మనకి 5 to 6, 5 రావచ్చు, 5.5 రావచ్చు, 6 రావచ్చు, 7 రావచ్చు, ఎక్కువ కూడా రావచ్చు. వీటిలో బారు చీరలు కూడా రావచ్చు. అండ్ వీటికి బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు. సో ఇవేంటంటే మనకి 6 మీటర్స్ వచ్చి కటింగ్ కుచ్చుళ్ళలోకి వచ్చి బ్లౌజ్ వస్తే 450 రూపీస్ అండి మ్యాష్ మెలోను. డోలా వచ్చేసి 350 రూపీస్. సో అంత హెవీ ప్రైస్. బారు చీరలు అయితే మీకు 1500 నుంచి 1000 రూపాయల వరకు ఇంకా ఎక్కువే ఉన్నాయి తప్ప తక్కువ లేదండి. ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న క్లాత్. నేను ప్రతి వీడియోకి క్లియర్గా చెప్తున్నాను, ప్రతిదీ కూడా చెప్తున్నాను. కానీ అందరూ వినకుండా, చాలామంది కొంతమంది వినకుండా తీసుకొని తర్వాత నన్ను క్వశ్చన్ చేస్తున్నారండి. సో అందుకని చెప్పేసి నేను క్లియర్గా మళ్ళీ చెప్తున్నాను. ఇవి వచ్చేసరికి మనకి 5 to 6 వస్తాయి. కటింగ్ కుచ్చుళ్ళలోకి రావచ్చు, రాకపోవచ్చు. అండ్ బ్లౌజ్ కూడా రావచ్చు, రాకపోవచ్చు అండి. 90% లేదు అనే తీసుకోండి, బట్ ఉంటే లక్కీ. సో వీటి ప్రైస్ కూడా ఎనీ 3 550 రూపీస్ మాత్రమేనండి. ఎనీ 3 శారీస్ ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ షిప్పింగ్ ఛార్జ్ కూడా, షిప్పింగ్ ఛార్జ్ కంపల్సరీ ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ ఇవి చూడండి, మనకి కొంచెం పెద్ద చీరలే ఉన్నాయి. ఎక్కడో ఒక 10 చీరల్లో ఒక చీర 2 చీరలు మాత్రమే చిన్నవి వస్తున్నాయి. అలా అని చెప్పి కుచ్చుళ్ళలోకే వస్తాయని నేను మీకు గ్యారంటీ ఇవ్వట్లేదండి. సో ప్లీజ్ నా వాయిస్ కూడా వినండి, నా వాయిస్ విని మీరు ఐటమ్ చూసుకోండి. అండ్ నేను ఇచ్చే క్వాలిటీ ఎవ్వరూ ఇవ్వలేరండి. ఇది మాత్రం నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, ఎందుకంటే అంత హెవీ క్వాలిటీ నేను ఇస్తున్నాను కాబట్టి నాకు తెలుసు మార్కెట్లో ఏంటి ఎలా ఉంది అని చెప్పేసి. నేను ఏదున్నా కూడా క్లియర్గా చెప్తున్నానండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ కామెంట్స్ అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. మా దగ్గర తీసుకున్న వాళ్ళు జెన్యున్గానే కామెంట్స్ పెడుతూ ఉన్నారు. చూడండి, ఎనీ 3 sarees 550 rupees మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే కంపల్సరీ ఎక్స్ట్రా ఉంటుంది. క్లాత్ చూసుకోండి, మీకు కెమెరాలో ఏదైతే చూపిస్తున్నామో అదే పంపిస్తానండి క్లాత్ మాత్రం. అండ్ వీటికి కస్టమైజేషన్కి అయితే ఇంకా చాలా బాగుంటాయండి. లెహెంగా బ్లౌజ్ కుట్టించుకొని కాంట్రాస్ట్ ఓని ఏదైనా సెట్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. అసలు నిజంగా క్లాత్ ఎంత బాగుందంటే మీ కెమెరాలో ఎలా కనిపిస్తుందో కానీ బయట అయితే సూపర్ ఉందండి. చూడండి ఆ బోర్డర్స్ చూడండి, మీకు బోర్డర్ని బట్టి శారీ క్వాలిటీ అనేది అర్థమవుతుంది. కంపల్సరీ ఎనీ 3 తీసుకోవాలండి. ఎనీ 3 550 రూపీస్ మాత్రమే.
అండ్ గ్రీన్ కలర్ చూడండి, అసలు ఈ లీఫ్ గ్రీన్ అనమాట, ఎంత బాగుందో. అండ్ వీటికి వచ్చేవి ఏవి ప్రింటెడ్ కాదండి, ఇవి ప్రింటెడా పోతాయా అని ఏమనుకోవద్దు, ఇవి ప్రింటెడ్ కాదు, మనకి సెల్ఫ్ డిజైన్ అనమాట. ప్యూర్ క్లాత్ అండి, ప్రీమియం క్వాలిటీ. నేను ప్రీమియం క్వాలిటీ అయితేనే తీసుకొస్తాను. ఎక్కడో 1-2 చీరలు మాత్రమే 5 మీటర్లు ఉన్నాయండి, మిగతా అన్నీ కూడా ఎక్కువే ఉన్నాయి. అండ్ డోలా ఉన్నాయి, మ్యాష్ మెలోన్ మిక్స్డ్ ఐటమ్ ఉంది చూడండి. మంచి పింక్కి బ్లూ కాంట్రాస్ట్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇట్లా పైన వస్తే నేను కూడా చూపిస్తున్నానండి, లోపల వచ్చినాయి పర్టికులర్గా తీసి ఇది బ్లౌజ్ అని నేను కూడా చూపించలేను కదా. బాటిల్ గ్రీన్ అండి, డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ వీడియో పెట్టిన 1-2 అవర్స్కే మనకి స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అయిపోతుందండి. కొంతమంది కూడా లేట్గా చూస్తున్నారు, చూసి మళ్ళీ నన్నే క్వశ్చన్ చేస్తున్నారు, మీరు ఎందుకు ఇంకా వీడియోలు పెట్టడం స్టాక్ అయిపోయాక అడిగంటే అయిపోతే అయిపోయాయనే కదా మేడం చెప్పాలి. సో కొంచెం తొందరగా తీసుకుంటే బెటర్. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తున్నారు, thank you so much అండి. మీరు జెన్యూన్ కామెంట్స్ ఇస్తున్నారు. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను మీకు గివ్ అవే కూడా పంపిస్తున్నాను. అవి షార్ట్స్ రూపంలో పెడుతున్నాను, ప్రతి వీడియో షార్ట్ పెడుతున్నాను. ఎక్కడైనా వీడియో తీయడం కొంచెం హడావుడి, ఆ రోజు ఎక్కువ కొరియర్లో మర్చిపోతే వాళ్ళ నేమ్ నేను అనౌన్స్ చేసేస్తున్నాను. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి తప్పకుండా. అండ్ మీకు చాలా సపోర్ట్ చేస్తున్నారు మన ఛానల్కి. అండ్ ప్లీజ్ ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మీకు ఇలాగే మంచి మంచి శారీస్ ఆఫర్ ప్రైస్లో తీసుకొస్తాను. అండ్ మీరు మార్కెట్తో పోల్చుకోండి, నేను ఇచ్చే ప్రైజెస్ మీకు అసలు ఎక్కడా ఇవ్వట్లేదండి. చూడండి క్వాలిటీ విషయం, క్వాలిటీ చూసుకోండి. ఇవే శారీస్ మీకు 100 రూపీస్లో కూడా దొరుకుతాయి, బట్ క్వాలిటీ నేను ఇచ్చే క్వాలిటీ మీకు ఎవరు ఇవ్వరు. శారీస్ అయితే చూడండి సూపర్గా ఉన్నాయి, అసలు ఎంత మెత్తగా ఉన్నాయంటే క్లాత్ అంత మెత్తగా ఉంది. డిఫరెంట్ డిజైన్ చూస్తున్నారు కదా, ప్రతి వీడియోకి మన దగ్గర డిఫరెంట్గా డిజైన్స్ మారిపోతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. మ్యాష్ మెలోన్ చాలా అసలు కాంపిటీషన్ ఉంది, మనకి శారీస్ అనేవి దొరకట్లేదండి, కొంచెం కష్టంగానే ఉన్నాయి. సో మీకు ఎప్పుడన్నా దొరికినాయి అంటే వెంటనే తీసేసుకొని ఇంట్లో పెట్టేసుకోండి, మీకు తర్వాత అప్పటికప్పుడు కావాలంటే దొరకవు అకేషన్ వైజ్గా. చూడండి మంచి రెడ్ కలర్ అండి, అసలు ఆ బోర్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఫ్రాక్ కుట్టుకున్నా, శారీ వేసుకున్నా, లెహెంగా కుట్టించుకున్నా ఎంత బాగుంటుందంటే కాంట్రాస్ట్ సెట్ చేసుకొని ఓని. అండ్ ఈ కలర్ చూడండి, చాలా రేర్ కలర్ అసలు ఇది. అండ్ ఇది పింక్ అండి, ఇందాక నేను చూపించాను ఇదే డిజైన్లో రెడ్ చూపించాను కదా దీనికి ముందు. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట.
చూడండి, ఎనీ 3 శారీస్ అండి, ఓన్లీ 550 రూపీస్ మాత్రమే. అండ్ షిప్పింగ్ ప్రైస్ అయితే కంపల్సరీ ఎక్స్ట్రా ఉంటుంది. అది మీరు తీసుకున్న శారీస్ వెయిట్ అండ్ డిస్టెన్స్ని బట్టి అయితే ఉంటుందండి. సో వీడియో చూసిన వెంటనే ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత మంచిదండి. అండ్ ఈ కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి కామెంట్ అయితే చేయండి. Thank you so much.